తెలుగు రాష్ట్రాల్లో సుగాలి ప్రీతి కేసు ఎంత సంచలనం రేపిందో మనందరికీ తెలుసు. అది గత రెండు ప్రభుత్వాలు నిర్లక్ష్యం వల్ల ఆ కేసు అనేది న్యాయం జరగలేదు. కానీ ఆ కేసు మీద, ఆ దారుణం మీద స్టాండ్ తీసుకుంది కేవలం జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అలాంటిది ఇప్పుడు ఆమె ఆ కేసులో న్యాయం జరగట్లేదని ధర్నా చేసి న్యాయం చేపించుకుంటానని చెప్పడం జరిగింది. కాబట్టి జనసేన పార్టీ ఖచ్చితంగా సుగాలి ప్రీతి గారికి న్యాయం చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో, అంతకు ముందు ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఆ కేసుని స్టాండ్ తీసుకుని మాట్లాడడం జరిగింది. సో ఈ కేసులో న్యాయం జరగకపోతే నిజంగా ప్రత్యర్థి పార్టీలైన వైసీపీ అవని, ఈవెన్ ఎప్పటికైనా టీడీపీ అవని వాళ్ళకి ఒక ఇదొక అస్త్రంగా మారిపోతుంది అనమాట. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు దీనిపై తక్షణమే స్పందించి సుగాలి ప్రీతి గారికి న్యాయం చేయాలి. లేదంటే నిజం చెప్తున్నాను, జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక పెద్ద అవమానం కింద చెప్పవచ్చు. ఎందుకంటే అది ఎందుకనేది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు తక్షణమే స్పందించి ఈ కేసుకి ఒక న్యాయం చేస్తారని సుగాలి ప్రీతి గారు అమ్మగారు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు.